నిమ్మ పంట ఉంది సార్, సన్నిమ్మ పంట.
ఆ, ఉమ్,
దాంట్లోకి నిమ్మ పండ్లు వస్తా వస్తున్నాయి కోతకు. మధ్యలో పీళ్ళల్లో నవధాన్యాలు మాదిరి ఒక తొమ్మిది పదకొండు అట్లా రకాలు వేసుకుంటాం సార్.
ఉమ్,
గట్లకు పండ్ల మొక్కలు, కొబ్బరి చెట్లు అట్లా వేసుకున్నాం సార్ మేము.
ఉమ్,
ఇంకా మధ్య మధ్యలో ఏటీఎం మోడల్ మాదిరి ఒక మోడల్ క్రియేట్ చేసుకున్నాం సార్ మేము.
ఉమ్,
ఇక్కడ ఉండే వాళ్ళు, ఈ ప్రాజెక్ట్లో కొనసాగే వాళ్ళు చెప్పారు సార్ మాకు.
ఉమ్,
ఏటీఎం మోడల్ మాదిరి క్రియేట్ చేసుకొని అందులో నేచురల్గా పండించి ఘన ద్రవ ఇవి వేసేసి కలబంద ఇవి నేచురల్గా పండేటి మనం తీసుకొని అవి ఇంకా మనం పండించిన తర్వాత మినీ స్కూళ్ళకు సార్, అంగన్వాడీ స్కూళ్ళకు హై ఫిఫ్త్ నుంచి ఏంటంటే వాళ్ళకు ఇస్తున్నాం సార్, సప్లై ఇస్తున్నాం వాళ్ళకు.
ఉమ్, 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 ఉమ్. మీరు సప్లై చేస్తున్నారమ్మా?
మనము ఆరోగ్యం బాగుపడాలా, పిల్లల నుంచి బాగుపడాలా అనేది సార్ పిల్లలకు ఇస్తున్నాం సార్ ఫస్ట్.
ఉమ్, ఉమ్.
ఇంకా ఉండే కొద్ది ఉండే కొద్ది ఇంకా కౌలుకైనా తీసుకొని ఇంకా ఎక్కువ పెరిగి ఊరి వరకైనా చూసుకుందాం అనుకుంటున్నాం సార్.
అచ్చమ్మా, ఇప్పుడు ఎంతమ్మా నువ్వు చేసేది? ఒక రెండు ఎకరా?
ఒక ఎకరా సార్, ఇంకా కౌలుకు కూడా ఉండాలి సార్.
ఒక ఎకరా. ఇప్పుడు ఒక ఎకరాలో ఏమాత్రం ఆదాయం వస్తుందమ్మా నీకు?
సార్ మినిమం అంత ఖర్చులు పోగా రెండు లక్షలు రెండున్నర లక్షలు అట్లా వస్తుంది సార్.
రెండు లక్షలు వస్తుందమ్మా?
వస్తుంది.
నెలకి ఎంత వస్తుందమ్మా ఆవరేజ్న?
నే యావరేజ్ పది ఇరవై వేలు అట్లా వస్తుంది సార్.
పది ఇరవై ఇరవై వేలు వస్తుంది.
రేటు కొద్ది వస్తుంది.
ఎ- ఎంతమంది పని చేస్తారా? మీరు మీ హస్బెండ్ పని చేస్తారా?
చేస్తాము. ఇంకా ఒక నలుగురు ఐదు మంది వెళ్తాం సార్.
అవసరమైతే మనుషులు పెట్టుకుంటారు.
అవసరమైతే మనుషులు పెట్టుకుంటాము, లేదంటే మా ఇంట్లో వాళ్ళమే చేసుకుంటాం.
ఆ క- ఆ ఖర్చులన్నీ ఇచ్చిన తర్వాత మీకు ఒక పది పదహైదు వేలు ఇరవై వేలు వస్తుంది.
వస్తుంది.
అంతవరకు హ్యాపీగా ఉన్నావు.